Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు homeopathy consultant doctor Chetan Raj గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఆందోళన అంటే ఏంటి?
ఒక 3 రోగాల పేర్లు చెప్పండి మీరు, క్రానిక్ రోగాలు.
Okay, so diabetes, cancer, piles
చెప్పారు కదా. ఇప్పుడు 3 రోగాలు చెప్పారు మీరు. ఇవి 3 రోగాలు మన శరీరానికి సంబంధించిన రోగాలు. ఇట్లా మన బాడీలో వందల వందల రోగాలు వస్తాయి.
అవును.
కానీ ఇప్పుడు మన బాడీ ఉంది, కానీ మన మైండ్కి కూడా రోగాలు ఉంటాయి.
ఆహాహాహా.
మీరు ఇప్పుడు రోగాల పేర్లు చెప్పిండ్రు కదా, ఒక 10 మందిని ఒక రెండు రెండు రోగాల పేర్లు చెప్పమని చెప్పండి, అందరు బాడీకి సంబంధించిన రోగాలే చెప్తారు, ఎవ్వరు మైండ్కి సంబంధించిన రోగాల గురించి మాట్లాడరు.
అవును.
ఇప్పుడు మన బాడీకి ఎట్లా వందల వందల రోగాలు ఉన్నాయి, మన మైండ్కి కూడా అన్ని రోగాలు ఉంటాయి. దాంట్లో ఒక రోగం ఏమో anxiety, అంటే ఆందోళన.
ఓకే. ఆందోళన,
ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, ఆందోళన అంటే ఎప్పుడో నిద్రలోకి వెళ్ళి ఉలిక్కి పడి లేవ్వడం, అట్లా ఆందోళన అనుకుంటారు.
ఉలికి పడి లెగడం, లేదంటే ఏదైనా వినకూడని వార్త వింటే ఆందోళన అవ్వడం.
సో ఆందోళన అంటే ఏంటంటే ఒక భయం. ఇప్పుడు ఒక పిల్లోడు ఉన్నాడు, ఆ పిల్లోనికి 10th class exam ఉంది 1 మంత్ తర్వాత. మొత్తం ఇయర్ వాడు చదవలేదు. ఇప్పుడు ఆడు ఏం చేస్తాడు, కొంచెం సీరియస్ అయిపోతాడు.
ఎస్.
సీరియస్ అయిపోయి 1 మంత్ చదువుతాడు, ఎగ్జామ్ రాస్తాడు, మంచిగా 80% 90% తెచ్చుకుంటాడు. 1 ఇయర్ మొత్తం చదవలేదు, 1 మంత్లో చదివి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఇది ఎందుకు చేసిండు? ఎందుకంటే భయం, అంటే ఆందోళన ఏదైతే వాడి లోపల ఉంది అది మనకి ఒక పాజిటివ్ డైరెక్షన్లో పోవడానికి హెల్ప్ చేసింది.
Okay
కానీ ఇదే ఆందోళన, ఆందోళన ఏమో ఒక ఇమోషన్, భయం అనేది ఒక ఇమోషన్.
okay okay. Okay.
ఇది ఎన్నోసార్లు మనిషిని నెగటివ్ డైరెక్షన్లో తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ భయంలో కొంతమంది పిల్లలు, 100లో ఒక ముగ్గురు నలుగురు పిల్లలు చదవరు.
Yes.
అరే మొత్తం ఇయర్ చదవలేదు, ఇప్పుడు ఏం చదువుతాం, చదవలేదు చదువు ఏమైపోతుంది, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే, మళ్ళీ కాలేజ్కి పోవడానికి రాదు, నేను కాలేజ్కి పోకపోతే ఏదో ఆర్ట్ జాబ్ చేసుకోవాలి, ఆర్ట్ జాబ్ చేసుకుంటే ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని డబ్బులు వస్తాయి, ఎట్లా సంపాదిస్తాను.
<laughs>
అయితే మీరు ఒకటి ఇక్కడ గమనించండి, ఏంటంటే ఉన్న బేసిక్ థాట్ దేనివల్ల అయితే భయం అవుతుంది అదొకటి నిజం, అంటే Exam fear.
Yes.
Exam fear ఒకటి నిజం. దాని మీద అన్ని వేరే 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 ఆలోచనలు వచ్చినాయి కదా, అవి what if అంతే. అంటే అవి అవుతాయా లేవా ఈ పిల్లోనికి తెలియదు.
Option.
అంటే లేని దాని గురించి ఆలోచించి ఆలోచించి లైఫ్ ఖరాబ్ చేసుకోవడమే ఆందోళన.
ఆందోళన, రైట్.
సో ఇప్పుడు కొందరు ఎట్లుంటారు, ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చింది మన దగ్గర, సో వీళ్ళకి ట్రీట్మెంట్ కావాలి.
ఇప్పుడు మైండ్కి మనం ఈ మధ్య మెంటల్ హెల్త్ అవి ఇవి అని ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, ఇంతకుముందు ఇవ్వకపోతుండే. సో ఒక పేషెంట్ని తీసుకొని వచ్చిండ్రు అనమాట. ఆ పేషెంట్కి ఆందోళన ఉండే, వాళ్ళ హస్బెండ్ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు హస్బెండ్ ఏమో జాబ్ చేస్తుండే IT కంపెనీలో అండ్ మేనేజ్మెంట్ లెవెల్లో ఉండే. 20 to 25 days monthly ట్రావెలే ఉంటుండే. ఒకవేళ ఒకసారి ఫోన్ కలుపుతుండే వైఫ్, రింగ్ అయ్యి ఈయన ఎత్తలేదనుకోండి, continue 10, 12, 20, 30 missed calls ఆయన ఎత్తినప్పుడు వరకు.
ఓకే.
దేనివల్ల? ఆందోళన వల్ల.
ఆందోళన వల్ల.
ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి 4ంటికి రావాలి, 4:10 అయిందనుకోండి, కంటిన్యూ హస్బెండ్కి ఫోన్ చేయడం, ఆటోని ఫోన్ చేయడం, స్కూల్కి ఫోన్ చేయడం.
ఆందోళన.
సో ఇక్కడ లైఫ్ ఏమవుతుంది? కాంప్లికేట్ అయిపోతుంది. అరే ఏమైపోయింది, ఏమైనా యాక్సిడెంట్ అయిపోయిందా, పిల్లలకి హాస్పిటల్ తీసుకెళ్ళిండ్రా, Hospital తీసుకెళ్తే ఇప్పుడు ఒక ఏం ట్రీట్మెంట్ నడుస్తుంది, తలకి ఏమైనా దెబ్బ తాకిందా, బ్రెయిన్కి ఏమైనా అయిందా, చేతులు కాళ్ళు సరిగా ఉన్నాయా, ఇవన్నీ అవ్వలేదు.
Over thinking.
కానీ ఆ భయంతో ఇవన్నీ క్రియేట్ చేసుకొని అదే ఆలోచించడం, అదే ఆలోచించడం, దానివల్ల ఏమవుతుంది?
ఎస్.
గుండె దడ రావడం. కొందరు అంటారు గుండె దడ నాకు చాలా ఎక్కువ వస్తుంది అనేసి.
అవునవును.
మళ్ళీ దీనివల్ల జీర్ణ వ్యవస్థ ఎఫెక్ట్ అయిపోతుంది, యాసిడిటీ వచ్చేస్తుంది పేషెంట్కి, కోపం ఎక్కువ రావడం, ఎవ్వరు మాట వినకపోవడం, అసలు పడుకోకపోవడం.
ఓకే ఓకే ఓకే. ఓకే.
ఎందుకు పడుకోరు? ఒకటే థాట్ తీసుకొని మల్టిపుల్ థాట్స్ బిల్డ్ చేసుకొని అదే ఆలోచించి ఆలోచించి నిద్ర కూడా సరిగా రాదు వాళ్లకు. సో ఇటువంటి కేసులు మన దగ్గర వస్తాయన్నమాట. అండ్ ఇది చాలా మందిలో ఉంటుంది.
Okay okay.
వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు. ఇప్పుడు షుగర్ వ్యాధి గురించి వచ్చిండ్రు, మీ లైఫ్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమైనా టెన్షన్స్ ఉన్నాయంటే ఏం టెన్షన్స్ పెద్దగా లేవు అని వైఫ్ అంటది. హస్బెండ్ ఏమంటాడు, ఒకటే విషయాన్ని గురించి ఆలోచించి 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 మొత్తం మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తుంది ఈమె.
Okay okay.
So అట్లా ఆ ఆందోళన వల్ల ఈ పేషెంట్కి డయాబెటీస్ వచ్చేసింది.
అంటే ఆందోళన వల్ల మైండ్ నుంచి బాడీకి కూడా ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉంటాయి.
అన్నీ కనెక్టెడ్ కదా. సో అట్లా ఆలోచనల వల్ల రోగాలు వచ్చేస్తాయి.
Right right right
so అది ఆందోళన అన్నమాట.
right.
So ఇట్లా ఎంతోమంది ఇప్పుడు దీనివల్ల ఏమేమి సిమ్టమ్లు అవుతాయి, ఇప్పుడు ఇది మనం బాడీ మీద ఎఫెక్ట్ ఇస్తుంది కదా, మెడ నొప్పి, చేతులు లాగడం, కాళ్ళు లాగడం, నరాల ప్రాబ్లం అవ్వడం, జీర్ణ వ్యవస్థ సరిగా అవ్వకపోవడం,
Headache కూడా కదా సార్? హెడేక్ కూడా ఉంటుంది కదా?
హెడేక్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తేనే కదా మనకు హెడేక్ స్టార్ట్ అయ్యేది.
హెడేక్ వస్తుంది. ఎస్.
నిద్ర లేకపోతే హెడేక్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పైల్స్ అయిపోతాయి.
రైట్. అవును
ఎందుకంటే జీర్ణం సరిగా అయితలేదు, ఎందుకు మనిషి సరిగా పడుకోవట్లేదు, సరిగా తింటలేడు.
అవును.
ఇప్పుడు ఏదైనా మీకు సరిగా సడన్గా ఏమైనా టెన్షన్ వచ్చింది లంచ్ కన్నా 1 అవర్ ముందు, మీకు లంచ్ కోసం ఆకలి ఉంటుందా? ఉండదు.
ఉండదు.
మన మూడ్ ఖరాబ్ అయితే మనకు ఆకలి ఉండదు.
ఉండదు.
సో వీళ్ళ మూడ్ ఖరాబ్ అయిపోతుంది సడన్గా.
ఆహాహాహా.
అండ్ దీంట్లో మళ్ళీ పానిక్ అటాక్స్ ఉంటాయి, ఏమో అయిపోతుంది, ఏమో అయిపోతుంది, నాకు హార్ట్ బీట్ ఫుల్ వచ్చేస్తుంది, ఇక్కడ కొట్టుకుంటుంది, అక్కడ కొట్టుకుంటుంది అనేసి ఎమర్జెన్సీ దీనికి ఉరుకుతారు. ఉరికేసి అక్కడ ఈసీజీలు తీపిస్తారు. లేదు డాక్టర్ నాకేమో అవుతుంది, మీరు ఏదో చేయండి, దాన్ని పానిక్ అటాక్ అంటారు.
Okay.
నిద్ర సరిగా లేకపోతే కూడా అవుతుంది ఒక్కొక్కసారి Anxiety అంటారు.
Okay.
ఇప్పుడు ఎన్నోసార్లు మీరు ప్రిస్క్రిప్షన్స్ తీసుకొని చూడండి డాక్టర్స్ది, రెఫర్ టు సైకాట్రిస్ట్ అని రాస్తారు. ఎందుకు రాస్తారు? ఎందుకంటే వీళ్ళకి మైండ్లో ఉంది ప్రాబ్లం, వాళ్ళకి అనిపిస్తుంది నాకు ఏదో అయిపోతుంది. కోవిడ్ తర్వాత అయితే చాలా ఎక్కువ అయిపోయింది, ఎందుకంటే మనం చాలా మందిని చనిపోయేది చూసినాము.
Yes yes yes.
and నాకేమో అయిపోతుంది, నేను చనిపోతానా, మనకేమో అయిపోతుంది అట్లా.
మనకి ఎక్కడ అటాక్ అయిపోతుందేమో.
అండ్ ఈ ఆందోళనలో కూడా ఎన్నో రకాలు ఉంటాయి.
Right right.
ఇప్పుడు కొందరు పేషెంట్లకేమో ఫోబియా ఉంటుంది, అంటే ఒకటి క్లాస్ట్రోఫోబియా, అంటే క్లోజ్డ్. ఇప్పుడు ఈ రూమ్ క్లోజ్డ్ ఉంది స్టూడియో, వాళ్ళు కూర్చోలేరు. ఇప్పుడు ఇదే లైఫ్లో వేరే వేరే రోగాల్లాగా బయటపడుతుంది బాడీ మీద. డయాబెటీస్, హైపర్ టెన్షన్, వీళ్ళకి బీపీ పెరిగిపోతుంది. ఎందుకు? హార్ట్ రేట్ పెరిగిపోయింది, over a period of time blood pressure పెరిగిపోతుంది, బీపీ పెరిగిపోతుంది వీళ్ళకి ఆందోళన వల్ల.
Right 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 right.
సో ఇన్ని కాంప్లికేషన్లు అవుతాయి. ఇప్పుడు ఈ పేషెంట్ది కూడా అట్లనే ఉండే, ఆ పేషెంట్కి హోమియోపతి మందులతోటి మొత్తం తగ్గింది.
సరే, అయితే హోమియోపతిలో కూడా మనకు మంచి మెడిసిన్స్ అయితే ఉన్నాయి.
మంచి మెడిసిన్స్ ఉన్నాయి, మైండ్ మీద మంచిగా పనిచేస్తాయి. అసలు ఇంకోటి ఏంటంటే మైండ్ అంటే ఎవరికి తెలియదు మైండ్ అంటే ఏంది.
Okay okay.
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, కరీంనగర్ పోవాలి, ఎంతసేపు పడుతుంది? 3 గంటలు 4 గంటలు పడుతుంది.
అవును.
అంటే 3 గంటలు 4 గంటల్లో మనం పోతాం. అంటే మన బ్రెయిన్ కూడా 3-4 గంటలు పడుతుంది. మన బ్రెయిన్ ఉంటుంది కదా స్కల్లో, బ్రెయిన్నే మైండ్ అనుకుంటారు అందరూ, కానీ మైండ్ ఎవరికి కనిపించదు. ఇప్పుడు మీరు కరీంనగర్ పోవాలంటే మీ మైండ్లో మీరు ఆలోచించారనుకోండి, నేను కరీంనగర్లో ఉన్నాను, ఫలానా హోటల్లో కూర్చున్నాను, తింటున్నాను అంటే మీ మైండ్ అక్కడ ఆల్రెడీ ఉంది.
Yes yes yes.
అది మైండ్. మన previous ఎక్స్పీరియన్సెసే మన మైండ్.
Okay okay.
So దాని గురించి ఇవన్నీ రోగాలు. ఇప్పుడు anxiety మైండ్కి సంబంధించిన రోగం, డిప్రెషన్ మైండ్కి సంబంధించిన రోగం, మళ్ళీ వేరే వేరే రోగాలు ఉంటాయి. స్కిజోఫ్రేనియా ఉంటుంది, బైపోలార్ డిసార్డర్ ఉంటుంది, ఇట్లా ఎన్నో రోగాలు ఉంటాయి. అడ్జస్ట్మెంట్ డిసార్డర్ ఉంటుంది, క్లాస్ట్రోఫోబియా ఇప్పుడే అన్న, అది కూడా ఒక టైప్ ఆఫ్ ఆందోళన. సో ఎన్నో రోగాలు ఉంటాయి, ఇట్లా వందల రోగాలు ఉంటాయి. సో అది చాలా మందిలో ఉంటాయి, కానీ అవి బయటపడవు అట్లా.
Right. తెలియదు ఎవరికి. Right. Thank you sir, thank you so much.